ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ మరొకసారి జైలు పాలయ్యాడు. మరొకసారి అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ మధ్య కాలంలోనే ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు బెయిల్ మీద. మరియమ్మని హత్య చేసిన కేసులోను, తర్వాత టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసులోనూ ఆయన జైలు పాలయ్యాడు. బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నందిగం సురేష్ రాజు అనబడేటువంటి టీడీపీ కార్యకర్తని కిడ్నాప్ చేశాడు. ఇతను సోదరుడు, ఇతను అనుచరులతో కలిసి కొట్టారు అనే దాని మీద వాళ్ళ భార్య ఇచ్చారు. రాజు వాళ్ళ భార్య ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు నందిగం సురేష్ని గుంటూరు జిల్లా తూలూరు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ మంగళగిరి కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది వైద్య పరీక్షల నిమిత్తం. అనంతరం ఇవాళ కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. అంటే జూన్ 2 వరకు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి జైల్లో, గుంటూరు జిల్లా జైల్లో నందిగం సురేష్ గడపబోతా ఉన్నారు. మొన్నటిదాకా కూడా అదే జైల్లో ఉన్నాడు. అదే జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి ఈ వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత కూడా రౌడీజాన్ని ప్రదర్శించి, గుండాయుధాన్ని ప్రదర్శించి ఇప్పుడు మరొకసారి అరెస్ట్ అయ్యాడు అనేటువంటి తెలియ వస్తున్నటువంటి సమాచారం. కానీ ఇక్కడ మనం కీలకంగా గమనించాలి, నందిగం సురేష్ మీద మొన్నటి వరకు 12 కేసులు, ఇవాళ కొత్తగా నమోదైన కేసులు కలిసి 13 కేసులు, ఇంకొక 2 కేసులు కానీ నమోదైతే పీడీ యాక్ట్ పెడతామని పోలీసులు చెప్తా ఉన్నారు. అంటే ఒక ఎంపీగా పనిచేసిన వ్యక్తి, దేశంలోనే పార్లమెంట్ అంటే హైయెస్ట్ బాడీ దేశంలో పార్లమెంటు. ఆ పార్లమెంట్లో సభ్యుడిగా పనిచేసిన వ్యక్తి ఇవాళ 13 కేసులతో ఉన్నాడు అంటే what indicates? ఇది ఏ రకమైన సంకేతాలు సమాజంలో పంపుతూ ఉంది? రేపొద్దున ఎంపీలు ఎమ్మెల్యేలు కావాలంటే నేరాలు చేయాలి అనేటువంటిది పంపదలుచుకున్నారా? ఈ మధ్యకాలంలో వల్లభనేని వంశీ మీరు చూశారు కదా, సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి తన మీద పెట్టిన కేసుని వాపసు తీసుకోమని బెదిరిస్తే ఆ సత్యవర్ధన్ కుటుంబ సభ్యుల కంప్లైంట్ మేరకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఇప్పటికీ వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు. కిడ్నాప్ కేసు, బెదిరింపుల కేసు. ఇప్పుడు నందిగం సురేష్ మీద కూడా అదే kidnap case, rowdyism case 307 మోపినటువంటి పరిస్థితి. ఇప్పుడు జూన్ 2 వరకు రిమాండ్లో ఉంటారు గుంటూరు జిల్లా జైల్లో. ఇలాంటి కేసులు ఇప్పటివరకు 13 ఉన్నాయి. ఇంకో 2 అయితే పీడీ యాక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదే జిల్లాకు సంబంధించిన Borugadda Anil Kumar, YCP social media activist, అతని మీద కూడా బెదిరింపుల కేసులు, రౌడీజం కేసులు, ఇలాంటి కేసులు, తర్వాత బూతులకు సంబంధించిన కేసులు, ఇలాంటివి అనేకం ఉన్నాయి. అతను ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. మొన్నటికి మొన్న గోరంట్ల మాధవ్, మరొక మాజీ ఎంపీ. ఏంటి ఆ మాజీ ఎంపీ చేసింది? కిరణ్ అనేటువంటి ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు భారతీ గారిని ఏదో కామెంట్ చేస్తే సొంత పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ కామెంట్ చేసిన 24 అవర్స్లో అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతా ఉంటే, అంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా ఉంటే వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ పోలీసులు అభినందించాల్సింది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బూతులు తిట్టిన వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు, పైగా ఎంకరేజ్ చేశారు, తిట్టిచ్చారు, స్క్రిప్ట్ ఇచ్చారు, పోసాని కృష్ణమురళికి పదవి ఇచ్చారు, నందిగా తర్వాత కొడాలి నానికి మంత్రి పదవి ఇచ్చారు. ఇలాంటి అనేక సీరెడ్డిని, వర్ర రవీందర్ రెడ్డిని, బోరుగడ్డ అనిల్ కుమార్ని ఎంకరేజ్ చేశారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం దాన్ని ఎంకరేజ్ చేయమని చెప్పేసి అరెస్ట్ చేస్తే అభినందించాల్సింది పోయి పోలీసుల అదుపులో ఉన్నటువంటి వ్యక్తి మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు, పోలీసుల మీద దూసుకెళ్లే ప్రయత్నం చేశాడు. ఒక ఎంపీ అయ్యండి, ఒక మాజీ పోలీస్ ఆఫీసర్ కూడా, అతను చట్టం ఏంటో తెలుసు అతనికి. అలా చేస్తే అతన్ని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. అంటే వైసీపీలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని చూసినా, మాజీ ఎంపీలైనటువంటి ఈ గోరంట్ల మాధవ్ని, నందిగం సురేష్ని చూసినా ఏమర్థం అవుతుంది? ఇలాంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులా? ఇలాంటి వ్యక్తులు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉండాల్సిన వ్యక్తులా? ఈ అనుమానం కలగట్లేదు. అంటే రేపు పొద్దున ప్రజలకి నేరాలు చేయటం క్వాలిఫికేషన్ ఏమో, నేరాలు చేస్తే రాజకీయాల్లో ప్రమోషన్లు వస్తాయేమో, బూతులు తిడితే పదవులు వస్తాయేమో, దాడులు చేస్తే టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు వస్తాయేమో అనేటువంటి దాన్ని సమాజంలో పంపిస్తే ఈ సమాజాన్ని నేరపూరిత సమాజంగా మార్చేసినట్టు అవుతుంది కదా. ఇప్పుడు ఒక మాజీ ఎంపీ స్థాయి ఎక్కడ, రాజు అనేటువంటి ఒక సామాన్య కార్యకర్త స్థాయి ఎక్కడ? వాళ్ళ భార్య మాట్లాడుతుంది, ప్రియా చేసినటువంటి వ్యక్తి
ఎస్సీ న్యాయం చేయలేదు. 2 కోట్లు ఉన్నాయి. మేము ఎస్పీ గారి దగ్గర తెలుసుకుంటాం.
అక్కడ లోకల్ ప్రజలు అడుగుతున్నారు, నువ్వు ఎంపీ కింద చేసావు, మా మీదకి వచ్చి దాడి చేయటం ఏంటి, మాకు న్యాయం నువ్వు చేయటం ఏంటి, నువ్వు మాకు చేయలేవు, మేము ఎస్పీ గారి దగ్గర తేల్చుకుంటామని చెప్పేసి ప్రజలు నిలదీస్తున్నారు అతన్ని స్టేషన్ దగ్గర. రాజు అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి చితగ్గొట్టారంట. ఏంటి ఈ దాష్టికం, ఏంటి ఈ రౌడీయిజం ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు చేశారు, అధికారం పోయిన తర్వాత కూడా చేస్తారా? ఇవాళ అధికారం లేదు, ఎంపీ పదవి లేదు, వాళ్ళ పార్టీ అధికారం లేదు రాష్ట్రంలో, కానీ అదే రౌడీయిజం, అదే గుండాయిజం, అదే బెదిరింపులు అంటే ప్రజలు భయపడాలా? భయపడుతూ కూర్చోవాలా? చట్టం చూస్తూ ఊరుకోవాలా? రేపొద్దున ఇలా కిడ్నాప్ చేసి కొట్టాన్ని కూడా వైసీపీ సమర్థిస్తేమో, we support Nandigam Suresh అంటదేమో, we stand for Nandigam Suresh అంటదేమో. ఇది అంటమే మొదటికి మోసం తీసుకొస్తుంది. అదే బూతులు తిట్టే పోసానికి ఇష్టమని అరెస్ట్ చేస్తే we stand for Posani అంటారు, we stand for Borugadda Anil Kumar అంటారు, we stand for Nandigam Suresh అంటారు, we stand for Gorantla Madhav అంటారు. ఇలాంటి వాడిని అరెస్ట్ చేస్తూ ఉంటే అవును చేయాల్సిందే, శిక్షించాల్సిందే, ఇలాంటి వ్యక్తులకి పనిష్మెంట్ దొరికితే రేపు పొద్దున నేరాలు చేయాలంటే భయం వస్తుంది అనేది వైసీపీ చెప్పట్లేదు.
వైసీపీ పార్టీ రివ్యూ చేసుకోవాలి ఒకసారి. ఎందుకు మన వాళ్ళ మీద అరెస్ట్ అయినా సింపతి రావట్లేదు, ఎందుకు వరుసగా కేసులు నమోదవుతున్నాయి అనేది చాలా క్లియర్గా వైసీపీ ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఇప్పటివరకు 13 కేసులు అంట. ఆలోచించాను ఒకసారి. ఒక మర్డర్ కేసు ఉంది, దాడి కేసు ఉంది. మొన్న వరదలప్పుడు బోటు ద్వారా కృష్ణా రివర్లోకి బోట్లు పంపించేసి అక్కడున్న ప్రాజెక్ట్ గేట్లు పగలగొట్టేసి అక్కడ ఉన్నటువంటి ఏరియాను ముంచాలని ప్రయత్నం చేశారని దాని మీద కూడా నందిగం సురేష్ మీద ఆరోపణలు ఉన్నాయి. బోటుతో లేదా ప్రాజెక్టు గేట్లు గుద్దేసి వాటరు మరింతగా ఏరియాలు ముంచేసాగా, విజయవాడని ముంచేలాగా ప్లాన్ చేశారు అనేటువంటి కేసు ఆరోపణలు కూడా నందిగం సురేష్ మీద ఇంకా వైసీపీ నాయకుల మీద ఉన్నాయి. అంటే ఏంటి, వాళ్ళ అధికారంలో రాకపోతే రాష్ట్రాన్ని ముంచేస్తారు, తగలబెట్టేస్తారు, గొడవ చేసేస్తారు. మొన్నటికి మొన్న మనం చూసాం, నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ పనులకి వచ్చి శంకుస్థాపన చేసిపోతే అదే రోజు 2 అగ్ని ప్రమాదాలు, ప్రమాదాలు కాదు సృష్టించినవి, తగలబెట్టినవి పైపు లైన్లు తగలబెట్టిన 2 చోట్ల. అది కనుక ముందే జరుగుంటే, ఆ ప్రమాదం ముందే జరుగుంటే ప్రధానమంత్రి గారి పర్యటన క్యాన్సిల్ అయిపోయేది. ప్రధానమంత్రి గారి హెలికాప్టర్ దిగిన ఏరియాకి కూతవేటు దూరంలో అగ్ని ప్రమాదం. పదే పదే ప్రమాదాన్ని సృష్టించే కుట్ర జరుగుతూ ఉంది. సో దీని పట్ల రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఖచ్చితంగా. దీని పట్ల వైసీపీ రివ్యూ చేసుకోవాలి. ఇలాంటి రాజకీయాలు కరెక్ట్ కాదు, ఎప్పటికీ కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయాలు ఉండాలి. సగటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నది ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వం విధానాన్ని ప్రశ్నిస్తూ, ప్రభుత్వం చెయ్యని పనులని ప్రశ్నిస్తూ రాజకీయాల ముందు సాగాలి తప్ప విచక్షణ లేని రాజకీయాలు, రౌడీయిజపు రాజకీయాలు, గుండాయిజపు రాజకీయాలు సాగటానికి లేదు. సరే చూద్దాం, నందిగం సురేష్ ఎప్పటి వరకు జైల్లో ఉంటాడు? జూన్ 2 అయినా బయటకు వస్తాడా? కోర్టు ఆ రిమాండ్ పొడిగిస్తా లేదా చూడాలి. ఇంకా ఎన్ని కేసులు పెట్టించుకుంటాడు చూడాలి.